అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఆయుధాలని ఆ, తన సక్రమ మార్గంలో పెట్టాలి. ఇది అన్యుల అంటే దుర్మార్గుల చేతుల్లోకి ఆయుధాలు వెళ్ళొద్దు.
చాలా స్టైలిష్గా కూడా కనిపించారు.
ఆ స్టైలిష్గా సినిమా బాగుంది, పర్వాలేదు. ఆ, ఓకే, ఆ, చూడొచ్చు.
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూస్తాను. డైరెక్షన్ ఎట్లా అనిపించింది సార్?
డైరెక్షన్ బాగుంది, కాకపోతే ఏంటంటే కొద్దిగా హాలీవుడ్ స్టైల్లో ఉన్నది.
అంత కనెక్ట్ అవ్వలేరు. ఫ్యామిలీ ఆడియన్స్ అయినా లేదా చిన్నపిల్లలైనా ఇలాంటి వాళ్ళు వచ్చారంటే, ఆ, చదువుకొని వాళ్ళు వాళ్ళు వచ్చారంటే వాళ్ళు కనెక్ట్ అవ్వదు, మాసెస్ కనెక్ట్ అవ్వదు. రవితేజ గారి ఫిల్మ్ ఏంటంటే కొంచెం మాస్ ఎక్కువ కాబట్టి వాళ్ళు కొంచెం కనెక్ట్ అయ్యి వాళ్ళ కమర్షియల్ ఎలిమెంట్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాంటి ఎలిమెంట్స్ ఏం లేవు. కాకపోతే ఏంటంటే వాళ్ళ కోసం కాదు కదా ప్రతి సినిమా తీసేది. సో అందరూ టీవీఎఫ్ఐలో ఇలాంటి సినిమాలు రావాలని చెప్పి తీస్తారు కాబట్టి అలాంటి సినిమాలు మనం కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకొంచెం మంచి సినిమాలు వస్తాయి. ఇప్పుడు కేజీఎఫ్ వచ్చింది, ఆ, విక్రమ్ వచ్చింది, వాళ్ళ ఇండస్ట్రీలో వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. ఇలాంటి సినిమాలు మనం కూడా ఎంకరేజ్ చేస్తే ముందు ముందు ఇంకొంచెం స్టోరీ ఉంది, కాకపోతే దాన్ని ఇంకొంచెం డెప్త్గా చూపించాల్సింది, ఇంకా టైట్ స్క్రీన్ ప్లే తీసుకొని బాగా చూపించాల్సింది.
ఆ మూవీలో మనకు ఒక మంచి మెసేజ్ కూడా ఇచ్చారు. మన దేశంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి రాజకీయాలతో పాటు ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇందులో చూపించారు. అంటే రాజకీయం కాదండి, ఈ గన్స్లో ఈ మిషన్ ఏదైతే ఉందో ఈ మిషన్ని మనకు ఒక రకంగా మన భారతదేశమే కాదు మన ప్రపంచం అంతా కూడా నేర్చుకోవాల్సిన విషయం దీంట్లో ఉంది. సూపర్గా యాక్ట్ చేశారు. సీరియస్గా కూడా రవితేజ చాలా బాగున్నాడండి. ఎంటర్టైన్మెంటే కాకుండా ఇలాంటి సీరియస్ movie కూడా చాలా చాలా బాగా చేశారు. సూపర్ హిట్ movie అండి, చాలా బాగుంది.
టికెట్ కొనుక్కుని చూసినందుకు వర్త్ it. చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ చూడండి, థియేటర్లోకి వెళ్ళి చూడండి, సినిమా వాళ్ళని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. రవితేజ గారికి మరో బ్లాక్ బస్టర్. ఆయన అసలు రవితేజ గారు అంటే ఎనర్జీ బూస్ట్ అండి ప్రతి ఒక్క ఫ్యాన్స్కి, ప్రతి ఒక్కరి ఫ్యాన్స్కి కూడా ఆయన ఎనర్జీ బూస్ట్. చాలా మంచిగా చేశారు, చాలా బాగుంది. అసలు చెప్పడానికి నవదీప్ గారు ఇంకో అల్టిమేట్ అండి.
పార్ట్ టూ ఉందంటున్నారు, అది ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పార్ట్ టూ అంటే మనం ఏం చెప్పలేమండి. పార్ట్ టూ అంటే ఏమో ఇంకా మనల్ని ఆనందపరిచేలాగా ఉండొచ్చు. ఎందుకంటే రవితేజ గారు ఈ సినిమాలో ఆయన లుక్ చూసి మాత్రంకి నేను మళ్ళీ వస్తా సినిమా చూడడానికి. ఎవరండి? అనుపమ గారు సూపర్ అండి. She natural. ఆమె యాక్టింగ్ చేసినటువంటి జీవించేస్తారు అనుపమ గారికి. I wish you all the best Anupama గారు. మీరు ఇంకా ఇంకా బ్లాక్ బస్టర్ మూవీస్ చేయాలి. రవితేజ గారు సూపర్.
నరికేవాడిని కసాయివాడు అంటారు, కత్తితో దాహం తీర్చేవాడిని కొబ్బరి బండాలు కొట్టేవాడు అంటారు. సూపర్ డైలాగులు అయితే రాశారమ్మ ఘట్టమనేని గారు. Thank you, thank you, must satisfy happy. బాగుందన్న, బాగున్నాయి.
మ్యూజిక్ ఎట్లా ఉంది?
బ్యాక్గ్రౌండ్ సేమ్ బిల్లాలాగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. గన్స్ మొత్తం గన్సే కాబట్టి ఒక గన్కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ పెట్టారు.
అయితే చాలా వరకు రవితేజ సినిమా అనగానే కామెడీ అంటారు, ఈ సినిమాలో కామెడీ ఏమైనా ఉందా?
ఆ కామెడీ అనేది కొంచెం తగ్గిందనే చెప్పొచ్చు. అసలు ఇది కామెడీ బేస్ మీద తీసిన సినిమా కాదు కాబట్టి గన్స్ ఒక సబ్జెక్ట్ ఇస్తున్నారు అనమాట. ప్రపంచం డెవలప్ అవ్వాలంటే ఉండాలి ఎడ్యుకేషన్, అదే క్రైమ్ రేట్ తగ్గాలంటే ఉండకూడదు గన్స్. ఆ సబ్జెక్ట్ ఇచ్చారు ఇందులో. గన్స్ అనేవి లేకపోతే ఎలా ఇంకా ఎవరైనా క్రైమ్ చేయగలరు అనేది ఈ సినిమాలో చూపించారు. గన్స్ అనేది కంప్లీట్గా బ్యాన్ చేయాలి, ప్రివెన్షన్ చేయాలి అనేది ఈ సినిమాలో బాగా చూపించారు.
నీకు నచ్చిన డైలాగ్ ఒకటి చెప్పాను ఈ సినిమాలో.
సినిమాలో ఒక నచ్చిన ఒక డైలాగ్ కాదన్న, ప్రతి డైలాగు బాగుంది. నేను తాగుతాను విశ్వ విశ్వం, నేను తిరుగుతాను విశ్వం, నేను అంత లెక్క ఉంటాను. ఇది రవితేజ గారు అందులో చాలా బాగా చెప్పారు.
ఎక్స్పెరిమెంట్ movie లాగానే మనకు ఉంటుంది. అండ్ యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి బ్రో, సెకండ్ హాఫ్లో కావచ్చు, ఫస్ట్ హాఫ్లో కావచ్చు, ఆ ఫైట్స్ కావచ్చు, లేకపోతే ఆ స్నైపర్ షూటింగ్ సీక్వెన్సెస్ కావచ్చు, అక్కడక్కడ ఎలివేషన్స్ కావచ్చు, ఇవైతే మనకు బాగుంది. ఒకటే మైనస్ ఏంటంటే మనకు ఆ ఫస్ట్ హాఫ్లో వచ్చేసి నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే ఉంటుందన్నమాట. అంటే పాస్ట్లో జరిగేది ఒక సీను, ఫ్యూచర్లో జరిగేది ఒక సీను, ఏది ఏది అనేది మనకు లీనియర్గా ఉండదు. అదొక్కటి నరేషన్ బెటర్గా పెట్టింటే ఇంకా బాగుండేది, అదొక్కటే మైనస్. ఓవరాల్గా ఒక ముక్కలో చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ నాకు యావరేజ్ అనిపించింది, సెకండ్ హాఫ్ బాగుంది. క్లైమాక్స్ లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఈగల్ టు యుద్ధకాండ కూడా ఉంది ఉంది.
సో గన్స్ మనం మామూలుగా కాల్చడం ప్రతి హాలీవుడ్ సినిమాలో చూసాం. సో దీనికి ఏంటంటే ప్రతి ఇంటికి అంటే ప్రతి బొమ్మకి, ప్రతి కిటికీకి, ప్రతి ఊసలకి కూడా గన్స్ ఉంటాయి అనమాట. అవన్నీ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇందులో ఏంటంటే స్టోరీ లైట్గా మిస్ అయింది, అంటే స్టోరీ అర్థం అవడానికి చాలా టైం పడుతుంది. కానీ సో చూడడానికి కొన్ని కొన్ని ఎలివేషన్స్ అయితే మన కేజీఎఫ్ సినిమా కేజీఎఫ్ టూలో ఎన్ని ఎలివేషన్స్ ఇస్తారో ఫస్ట్ హాఫ్ అన్ని ఎలివేషన్స్ ఇచ్చేసారు. ఆ ఎలివేషన్కి కొంచెం కథ, మంచి స్టోరీ కానీ యాడ్ అయ్యి ఉంటే బాగుండేది అనిపించింది. సో రవితేజ గారి లుక్స్ కానీ, ఆయన పర్ఫార్మెన్స్ కానీ, ఒక ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, కెమెరా వర్క్ కానీ ఇవన్నీ చూసుకున్నట్టయితే ఎక్కడా తగ్గలేదండి. సో ఏంటంటే దీనికి మంచి స్టోరీ యాడ్ అయ్యి ఉంటే బాగుండేది. ఏంటన్నా ఒక మంచి ఇన్వెస్టిగేషన్ స్టోరీ లాగా లేకపోతే ఇంకేదన్నా ఉంటే బాగుండు. కానీ ఈ గన్స్ కోసమే మొత్తం సినిమా అంతా గన్స్ కోసమే తీయడం వల్ల కొంచెం ఏదో కొంచెం కంజీ కంజీగా అనిపించింది. కానీ ఓవరాల్గా చూస్తున్నప్పుడు ఎలివేషన్ షాట్లు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే రవితేజ గారి లుక్స్ అయితే మాత్రం ఆ బియర్డ్లో కానీ ఆ లుక్ కానీ ఒక నెక్స్ట్ మూవీలో ఒక మంచి విలన్గా చేస్తే బాగుండు అనిపించింది అనమాట. సో హీరోగా కాకుండా ఒకసారి విలన్గా కూడా ట్రై చేస్తే ఫస్ట్ టైం మనం ఇలాంటి లుక్లో చూసాం, ఆ పంచ, ఆ బియర్డ్, ఆ హెయిర్ స్టైలు, సో ఇవన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. కానీ సినిమా అయితే మళ్ళీ పార్ట్ టూ ఉందని చెప్తున్నారు. పార్ట్ టూ అయితే ఇలా అయితే పని అవ్వదండి, కొంచెం కావాలి, ఎఫెక్ట్ కావాలి. సో ఆడియన్స్ కావాల్సింది గన్ షాట్లే కాదు, దానికి కథ యాడ్ అయ్యి ఉంటే కనుక బాగుంటుంది. పబ్జీ గేమ్, మనం పబ్జీ గేమ్ తత్త తత్త మనం ఆడుతూ ఉంటాం కదా, సో అది అస్తమానం చూడాలంటే ఇబ్బంది అవుతుంది. సో సాంగ్స్ కూడా ఒకటే ఒకటే రెండో సాంగ్స్ ఉన్నాయి సెకండ్ హాఫ్. ఒక లవ్ స్టోరీ, కామెడీ అజయ్ ఘోష్ గారి సినిమా అంతా కూడా మొత్తం అజయ్ ఘోష్ గారే కామెడీ అంతా కొట్టేశారు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఆయనే న్యాయం చేశారు. సో కొన్ని కొన్ని క్యారెక్టర్స్ వస్తూ ఉంటాయి, ఓకే పర్వాలేదు అంతే. Okay, thank you bye.
అసలు డిఫరెంట్ అంటే స్టోరీ తగ్గ క్యారెక్టర్, బాడీ లాంగ్వేజ్ మెయింటైన్ చేశారు. ఆ, ఎక్కడ కూడా తగ్గలేదు అసలు అన్నయ్య. చాలా ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. సూపర్.
ఇంతకు ముందు చేసిన క్యారెక్టర్ కంటే ఈ క్యారెక్టర్ ఏమైనా different?
It's a different, అంటే ఒక పాన్ ఇండియా movie లెక్క ఉంటుంది సినిమా అంతా. మనం ఎక్కడ కూడా పాన్ ఇండియా movie చూస్తున్నామా అన్నట్టు ఉంటుంది. రవితేజ గారు కూడా ఎలాంటి సినిమా చేయగలరు, ఆ, ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయగలరు అని మరొకసారి ప్రూవ్ చేశారు. Super. I love Ravi Teja
Dhamaka తర్వాత మళ్ళీ హిట్ పడలేదు కదా, ఈ cinema hit.
hundred percent. Dhamaka is కెరియర్లో బిగ్ బా big blaster. Thank you.
Eagle movie బాగుంది బ్రో. ఈగల్ ఈగల్ అర్థమైందా? గద్ద ఎలా అయితే విజన్ ఉంటుందో నిజంగా గద్ద లాంటి విజన్తో తీశాడన్న ఆయన సినిమా. ఏది director Ghattamaneni. I appreciate the director, very rich క్వాలిటీగా తీశాడు సినిమాని. మామూలుగా ఇప్పుడు ఇంకా ఆయన మల్లారెడ్డి అన్నట్టు పాల మీద పెరగ మీద అయిపోయా. తెలుగు ఇండస్ట్రీకి మిగతా ఇండస్ట్రీ వాళ్ళు రావాల్సిందే. నాకు తెలిసి ఇక నుంచి సినిమా వీళ్ళు గట్టిగా తీస్తే మటుకు హాలీవుడ్ రేంజ్ సినిమాలు తీయొచ్చు. ఇంకా మనం హాలీవుడ్ సినిమాలు చూడాల్సిన అవసరం లేదని అనుకుంటా. దయచేసి తెలుగు సినిమాని ప్రాపర్గా ఫాలో కండి, సినిమా ఏందని అర్థమవుతుంది. So that is called Eagle. Don't so don't wiggle don't wiggle at Shivaratri, wiggle for only Eagle. అర్థమైందా?
సో సూపర్ హిట్ కొట్టినట్టేనా Raviteja?
సూపర్ హిట్ కాదు కానీ గన్స్ హిట్. అర్థమైందా? ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం ఈడియట్ రవితేజ కాదు. అర్థమైందా? రవితేజ సినిమాలో సంభాషణలు కానీ సినిమాలు ఎక్కడా వల్గారిటీ లేదన్న, ఎక్కడ అవి ఏమంటారు two pick pick three pieces లేవు. నైస్ గన్స్ లవ్ స్టోరీ. అర్థమైందా? సో సినిమాలో డైలాగులు లేవు, గుర్తు లేవు, కానీ సినిమా బాగుంది. రైట్, ఓకేనా?
Out of five rating ఎంత?
రేటింగ్ ఇవ్వాలనా? గన్ను ఒక మ్యాగజైన్లో ఎన్ని బుల్లె ఎన్ని బుల్లెట్లు అయితే వస్తే అంత రేటింగ్ ఇస్తున్నా, తీసుకో. అది నువ్వు వాడే గన్ని గన్ని బట్టి ఉంటుంది. అర్థమైందా? ఓకే.
కొద్దిగా అర్థమైపోతుంది. బట్ దీంట్లో అట్లా అయితే అంత లేదు. ఓన్లీ యాక్షన్ సీన్స్ మొత్తం ఆ ఇంటి చుట్టే యాక్షన్ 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 యాక్షన్. కార్నేట్ మన పబ్జి ఫ్రీ ఫైర్ ఆడినట్టు ఉంది, కాల్ ఆఫ్ డ్యూటీ ఈ గేమ్ ఆడినట్టు ఉంది నాకైతే.
పార్ట్ టూ కూడా ఉంది అంటున్నారు.
పార్ట్ టూ అంటే ఇది పార్ట్ వన్ చూడాలి కదా, చూద్దాం. బట్ కొందరు చాలా మందికి యాక్షన్ సీన్స్కే వాళ్ళకైతే నచ్చుతుంది. యాక్షన్ సీన్స్ ఫ్యాన్స్కి అయితే.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లుంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొన్ని దాంట్లో బాగుంది, కొన్ని దాంట్లో ఇరిటేట్గా అనిపించింది నాకైతే కొద్దిగా.
స్టోరీ ఎలా ఉంది? స్టోరీ
స్టోరీ లైన్ ఏంటంటే ఒక మంచి మెసేజ్, అంటే అది స్టోరీ లైన్ బాగుందన్న, బట్ దాన్ని తీసుకొని ఎగ్జిక్యూషన్ చేసే విధానం బాగాలేదు. ఏంటంటే కొద్ది lag, slow motion, over elevations వల్ల కొద్దిగా ల్యాగ్ అనిపిస్తుంది మనకి. ఏంటంటే ఇంటర్వెల్ ముందర ఒక హాఫ్ అన్ అవర్ బాగుంటుంది, తర్వాత సెకండ్ హాఫ్ బాగుంటుంది. మెయిన్ దీంట్లో ప్లస్ పాయింట్ వచ్చేసి అజయ్ ఘోషల్ కామెడీ సీన్స్, ఇంకా తర్వాత యాక్షన్ సీన్స్ బాగుండేవి. ఇంకా ఏంటంటే పబ్జి ఫ్రీ ఫైర్ స్నైపర్ షాట్లు మొత్తం ఏడబ్ల్యూ కార్నేటెడ్ ఇవే ఉంటాయి షాట్లు అయితే. ఇంకా ఇవి మాత్రం బాగుంది. బట్ మెసేజ్ బాగుంది. ఏంటంటే ప్రతి ఓన్కి గన్ ఇస్తే అక్రమంలో చేతిలోకి పోతే ఎట్లయితే, అంటే అమెరికా జాబ్ చేయడానికి పోయి దారుణత ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని, అలాంటివి ఇస్తే ఏందనే మెసేజ్ దాని గురించి అయితే బాగా తీసిండు, అది మాత్రం బాగుంది.
Ravi Teja క్యారెక్టర్ ఎలా
క్యారెక్టర్ బాగుంది, బట్ అలా కాకుండా వేరేలాగా సింపుల్గా చూపించింటే కూడా బాగుండేది. స్టోరీ లైన్ బాగుందా, దాన్ని డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని ఎగ్జిక్యూషన్ బాగా చేయలేకపోయినాడు అనిపించింది నాకైతే. ఓవరాల్ అయితే పర్లేదు, ఇంకా కొందరు action scenes lovers, PUBG Free Fire లవర్స్కి అయితే నచ్చుతుంది.
అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత రేటింగ్?
Three point four.
అసలు eagle movie ఏంటంటే ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉందన్న, బట్ ఇంటర్వెల్ తర్వాత స్టార్ట్ అవుతుంది అన్న. రవితేజ మార్క్ కానీ ఆ డైలాగ్ డెలివరీ కానీ అవుతే పీక్స్ అంటే పీక్స్ బ్రో. అసలు ఈగల్ అంటే గద్ద, గద్ద ఆకాశంలో ఉంటుంది, దాన్ని ఎవడు అందుకోలేడు. అలాగే రవితేజ గారి పర్ఫార్మెన్స్ స్టైల్ కానీ ఎవడు అందుకోలేడు అనమాట. ఆ రేంజ్లో ఇచ్చాడన్న రవితేజ అయితే. అసలుకి మంచి అసలుకి హాలీవుడ్ సినిమా చూసినట్టుందన్న. మెయిన్ సినిమా ఆటోగ్రఫీ ఘట్టం నేను అయితే హ్యాట్సప్ చెప్పాలి బ్రో. అసలుకి ఆ సీన్స్ కానీ అసలుకి ఆ విజువల్స్ కానీ ఆ గన్ను వాడే స్టైల్ కానీ పీక్స్ అంటే పీక్స్లో చూపించాడు బ్రో. చాలా బాగుంది. మెయిన్ అలాగే నవదీప్ క్యారెక్టర్ కానీ అవసరాలు శ్రీనివాస్ క్యారెక్టర్ కానీ చాలా బెటర్గా ఉంది. ఫస్ట్ హాఫ్ చాలా స్లో ఉంది, ల్యాగ్ ఉంది, బట్ సెకండ్ హాఫ్ అయితే అల్టిమేట్గా ఇచ్చాడన్న. రవితేజకు ఒక మంచి అబోవ్ యావరేజ్ మూవీ అనే చెప్పొచ్చు అన్న. Thank you.
మనకి అక్కడక్కడ కామెడీ ట్రాక్ వచ్చేసి మనకి అజయ్ ఘోష్ గారు కామెడీ ట్రాక్ నడుస్తుంది. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది ఫస్ట్ హాఫ్ కంటే. బట్ ఏంటంటే మనకి ఎప్పుడైతే ఫ్లాష్ బ్యాక్ అనేది స్టార్ట్ అవుతుందో కొద్దిగా ఎక్కడో ల్యాగ్ అవుతున్నట్టే అనిపిస్తుంది movie. బట్ తొందరగా ఫ్లాష్ బ్యాక్ కంప్లీట్ చేయడం వల్ల అగైన్ ప్రజెంట్లోకి వచ్చు ఆ స్క్రీన్ ప్లే. అక్కడ ఎప్పుడైతే మనకి సినిమా ఎక్కడో ల్యాగ్ అవుతుందో అనిపిస్తుందో అక్కడ సడన్గా మళ్ళీ మనకి డైరెక్టర్ ల్యాగ్ అవ్వని కూడా ట్రై చేశాడు. బట్ సెకండ్ హాఫ్లో కొద్దిగా ల్యాగ్నెస్ ఉంటుంది అంతే, అంతకుమించి ఏమి ఉండదు. అండ్ క్లైమాక్స్ అయితే చాలా బాగుంటుంది. నేను మధ్య మధ్య అర్ధరాత్రి ఫైట్ ఏదైతే ఉంటుందో అదైతే హైలైట్ సినిమాకి అయితే మాత్రం.
నవదీప్ క్యారెక్టర్ ఎలా ఉంది?
నవదీప్ గారి క్యారెక్టర్ చాలా బాగుంది. అంటే నవదీప్ గారు ఇక రవితేజ బ్యాక్ బోన్గా అన్నట్టు ఉంటారు సినిమాలో అంతా. ఆయన క్యారెక్టర్ చాలా బాగుంది. అనుపమ గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. సేమ్ స్టోరీ అంతా తిరిగేది అనుపమ గారి వల్లే. మనకి మనకి ట్రై ట్రైలర్లో కూడా చూసుకున్నట్టయితే మనకి అలాగే ఉంటుంది. సో అక్కడి నుంచి ఏ విధంగా జరిగిందని మిగతా స్టోరీ చూడాలి. movie చాలా అయితే నచ్చుతుంది పక్క అందరికీ అయితే.
గత సినిమాల కంటే ఇది బాగుందంటారా?
అంటే నాకు ఫ్రాంక్గా చెప్పాలంటే రావణాసుర నచ్చింది. అండ్ నాకు నాకు రావణాసుర ఎలా ఉందో నచ్చింది. మళ్ళీ నాకు టైగర్ నాగేశ్వర కూడా నచ్చింది, ఇది కూడా నచ్చింది. బట్ నాకు ధమాకా ఒకటి ఫ్లా హిట్ చేస్తున్నా, మిగతా ఏవైతే హిట్ చేయాలో హిట్ చేయట్లే జనాలు. నాకైతే హిట్ అవ్వాలని కో కోరుకుంటున్నాను.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తా ఫైవ్కి.
యాక్షన్స్ కోరుకునే వాళ్ళకు ఈ సినిమా బాగా నచ్చుతుంది. ఫైట్స్, ఎలివేషన్స్ చాలా బాగుంటాయి సినిమాలో. సెకండ్ హాఫ్లో, ఫస్ట్ హాఫ్లో ఐదు నిమిషాలు ఒకసారి ఎలివేషన్ ఉంటాయి, ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒకసారి ఎలివేషన్స్ ఉంటాయి. అవన్నీ బాగుంటాయి మూవీలో ఫైట్స్, ఎలివేషన్స్.
మూవీలో రవితేజ గారిని హాలీవుడ్ రేంజ్లో కనిపించారంటారు ఫ్యాన్స్.
ఆ కనిపించారు, బాగా కనిపించారు. హాలీవుడ్ రేంజ్లో ఫైట్స్ అంటే సెకండ్ లాస్ట్లో బాగా చూపెట్టిండ్రు.
అండ్ స్టైలిష్గా కానీ.
ఆ స్టైలిష్గా బాగా ఉన్నారు ఈ సినిమాలో.
సో డైరెక్షన్ ఎట్లా ఉందన్న కార్తీక్ గారు?
డైరెక్షన్ ఫస్ట్ సినిమా కాబట్టి డైరెక్షన్ బాగుంది, ఓకే. అంత రేంజ్లో లేదు కానీ బాగుంది. అందరు కేజీఎఫ్తో బోర్స్ అంత రేంజ్లో లేదు కానీ ఇంకా స్టోరీ ఫోకస్ చేసి బాగుంటే బాగుంటుండే.
సో రవితేజ గారి కెరీర్లో హిట్ movie అనుకోవచ్చా movie?
హిట్ movie అనుకో, ఏవరేజ్ movie అనుకోవచ్చు. నాకే అంత అనిపించలేదు. కానీ movie అయితే అంటే యాక్షన్ ఎలివేషన్స్ కోరుకున్న వాళ్ళకి సినిమా బాగా నచ్చుతుంది. Eagle cinema eagle part two కూడా వస్తున్నది. మొత్తం సినిమా మొత్తం యాక్షన్స్, ఎలివేషన్స్, అయితే ఒకసారి ఎలివేషన్స్ ఉంటాయి సినిమా మొత్తం. ఆ రకంగా బాగుంది cinema.
So Anupam Parameshwar అంటే heroine character
heroine character ఉన్న కాడ అంటే మొత్తం హీరోయిన్ క్యారెక్టర్ మొత్తం అంటే రవితేజ రవితేజ గారి గురించి చెప్పడానికి బాగుంటుంది. అంటే రవితేజ గారిని తెలుసుకుంటుంది మొత్తం, రవితేజ అంటే ఏంది మొత్తం ఆయన గురించి తెలుసుకుంటుంది సినిమా మొత్తం. ఆమె
movie అంతా వన్ మ్యాన్ ఆర్మీ అంటారా? వన్ మ్యాన్ షో అంటారా?
వన్ మ్యాచ్ రవితేజ గారే హైలైట్ ఈ సినిమాకు.
అదే
యాక్షన్ అంటే ఏ- ఇది ఎవరికి నచ్చుతుంది అంటే యాక్షన్ ఎలివేషన్స్ కోరుకున్న వాళ్ళకు ఈ movie నచ్చుతుంది.
సో ఈ సబ్జెక్ట్ బాగా యాప్ట్ అయ్యారా రవితేజ గారు?
ఆఫ్టర్ అన్ని కామెడీ కామెడీ పరంగా కోరుకునే వాళ్ళకి ఈ movie నచ్చుతుంది. కామెడీ అంటే రవితేజ అంటేనే కామెడీ ఎంటర్టైనింగ్ ఉంటుంది కదా, వాళ్ళకు ఈ movie నచ్చదు.
ఓకే.
అంటే యాక్షన్ ఎలివేషన్స్ చూసే వాళ్ళకి movie నచ్చుతుంది.
మాస్ మహారాజా స్టైల్ గెటప్ చాలా డిఫరెంట్ ఉంది. యాక్షన్ ఎక్స్ట్రా ఆర్డినరీ, ఒక హాలీవుడ్ రేంజ్లో తీశారు సినిమా. సినిమాటోగ్రఫీ బాగుంది, బీజిఎం సూపర్ ఉంది. ఇట్లా full entertainment. I'm personally telling, I enjoyed film very much and waiting for part two. అందరు ఆడియన్స్కి one more request, my film Namo is going to release very soon, so it's also entertainer film. Please come and watch our film Namo. Teaser and song is out now, so come and watch Eagle first and after then come and watch Namo. Thank you very much.
Watchable movie, lineup బాగుంది, ప్రజెంటేషన్ బాగుంది, ప్రొడక్ట్ వాల్యూ కూడా చాలా బాగుంది. సో డైరెక్టర్ కూడా చాలా స్క్రీన్ ప్లే మీద మంచి గ్రిప్ తీసుకున్నాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఆసమనిచ్చే విధానంగా ఎక్కువ సాంగ్స్ లేకపోయినా సరే ఉన్న సాంగ్స్కి ఒక మంచి ఆడియన్స్కి ఒక మంచి ఫీల్ క్రియేట్ చేశారు. బట్ రవితేజ గారు పీపుల్ మీడియాతో ఆల్రెడీ హండ్రెడ్ సిఆర్ ధమాకాతో చూపించారు. అది ఏంటంటే కామన్ లైనప్. ఇది ఏంటంటే గన్ కల్చర్కి ప్రతి ఒక్కరు గన్ను నమ్ముకోకూడదు, గట్స్ని నమ్ముకోవాలని చెప్పేసి రవితేజ మాస్ మహారాజా ప్రేక్షకులకే కాకుండా ఆల్ ప్రేక్షకులకి ఒక మంచి లీడ్ ఇచ్చారు. Watchable movie, all the best movie team, all the best Eagle.
Raviteja గారి క్యారెక్టరైజేషన్ ఎట్లా అనిపించింది? ఎందుకంటే ఆయన mass
Some first half స్లోలీగా but షేడ్స్ని fill చే ఫిల్ చేసే విధానంగా second half forty minutes awesome అనిపించారు. యాక్చువల్గా తమిళ్ ప్రాజెక్ట్స్కి మన వాళ్ళు కొద్దిగా అడాప్ట్ అవుతుంటారు వాళ్ళ కంటెంట్స్కి. ఇటు లియో కానీ విక్రమ్ కానీ చూసుకుంటే దానికి మించి ఈగల్లో ఈ గన్స్ సంబంధించిన ఫైరింగ్ సీన్స్ కానీ, బట్ బ్లాస్టింగ్ సీన్స్ కానీ, మానిటరింగ్ చేసే ఈ ఎంక్వైరీ వర్షన్ కానీ, ఇతని స్టెప్ బై స్టెప్ రివీల్ చేసే విధానం కూడా ఆ ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేశారు. Some watchable movie.
Block బస్టరేనా లేదంటే
Hit flop అని కాదు, ఇప్పుడు ఇండియా నుంచి ఎక్కడికో వెళ్ళి ఏదో చేయాలనుకుంటున్నారు, కానీ ఇండియాలో గట్స్ ఉన్న వాళ్ళు ఏదైనా సాధించవచ్చు. అంటే గన్స్తో సమాధానం కాదు, మన నిర్ణయమే నిదానమే ప్రధానం అన్న సెంటిమెంట్ మీనింగ్ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. బట్ అన్నీ రివీల్ చేయకూడదు కాబట్టి వాచబుల్ movie.
ఎలివేషన్స్ కేజీఎఫ్తో
చేస్తారు ఆ రేంజ్లో
కేజీఎఫ్ మాఫియా అండ్ ఆర్మ్స్ మీద, బట్ ఇది కూడా ఆర్మ్స్ మీద. ప్రతిదీ గన్నుతో సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, గట్స్తో కూడా సమాధానం చెప్పచ్చు. ఆ ఫీల్స్ ఏంటి అనేది అనేది movie మీద చూస్తేనే ఆ ఫీలింగ్ అనేది ఆడియన్స్ కూడా రిజిస్టర్ అవుతుంది.
ఓకే, రేటింగ్ ఎంత?
ఈగల్ అంటే దాని బదులు పబ్జీ గేమింగ్ అన్న, పబ్జీ లవర్ గేమర్స్ అన్న, పబ్జీ గేమింగ్ గురించి అని ఏమైనా టైటిల్ పెడితే చాలా బాగుంటుంది అన్న. ఇది కొద్దిగా ఎలా అంటే నాకు కొత్తగా ఫీలింగ్ అనిపించింది అన్న. ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది, చాలా లాగ్ ఉంది. సెకండ్ హాఫ్ అయితే అల్టిమేట్ ఉంటుంది అన్న. లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఇంకా అల్టిమేట్ ఉంటుంది. మనకు మెయిన్ థింగ్ కొత్తగా డిఫరెన్స్ ఏంటని అంటే ఎన్నో ఫిలిం చూసాము మనము, యాక్షన్ సీక్వెల్స్ అయినా ఎన్నో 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 వచ్చాయి. కేజీఎఫ్ అయినా యాక్షన్ సీక్వెల్స్ అయినా ప్రశాంత్ వర్మ ఎన్నో వస్తుంటాయి కదా. ఏది విక్రమ్ అయినా, కమల్ హాసన్ అయినా, లాస్ట్ లియో అయినా, విజయ్ సేతుపతి యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉంటాయో వాటిని మించి ఉంటుంది అన్న. దీంట్లో ఏంటంటే మనకు దొరికేది పబ్జి గేమింగ్ ఎలా ఉందో, పబ్జి ఒక డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్ అన్న చేసిండని అనాలి రవితేజ అన్న. నాకైతే ఓవరాల్గా చాలామంది అన్న లాగ్ ఉందని, నాకైతే నచ్చింది అన్న. ఓవరాల్గా మన కొత్తగా ఒక కొత్త వరల్డ్లో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. నాకైతే నచ్చింది అన్న.
అంటే అందరు ఆడియన్స్ అందరికీ కనెక్ట్ అవుద్ది అంటావా?
ఆడియన్స్ అందరికీ కనెక్ట్ అయినా కనెక్ట్ కాకపోయినా గేమర్స్కి అయితే ఫుల్ కనెక్ట్ అవుతుంది అన్న.
గేమర్స్.
ఓన్లీ పట్టద హెడ్ షాట్ అని అంటారు చూడు, రవితేజ అన్న కొడుతుంటే ఎట్లుంటుంది షాట్ అట్లుందన్న.
ఓకే, అంటే రవితేజ అంటే మాస్ ఎలివేషన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
రవితేజ అన్నలో మెయిన్ ఎక్స్పెక్ట్ చేసేది కామెడీ,
Punch punch dialogues కానీ.
అదంతా మజా, పంచ్ డైలాగ్స్ అవన్నీ ఇలా ఏం లేవు. అదే మీద బాధ అనిపిస్తుంది, ఏం లేదు ఎంటర్టైన్మెంట్.
ఓకే ఓకే ఎంటర్టైన్మెంట్ లేదు.
రవితేజ అన్న ఫస్ట్ టైం ఎంటర్టైన్మెంట్ లేని సినిమా ఇదే,
ఓకే,
మరి హిట్ పట్టారు రవితేజ గారికి?
డెఫినెట్లీ ఇదే. ఎందుకంటే కొద్దిగా ఎక్స్పెరిమెంట్ చేస్తాడు కదా, ఎట్లా అంటే ఇప్పుడు గేమింగ్ సిస్టమ్ అన్నట్టు కొత్తగా కొత్తగా చూపెట్టడం వల్ల నాకు నచ్చింది. ఓకే,
అను
అంటే కామెడీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని మరి వెళ్తారు కదా, హిట్ అవుతుందా ఫట్ అవుతుందా?
కానీ కామెడీ అయితే అస్సలు లేదు దీంట్లో. ఇది ఒక చాలా డిసప్పాయింట్ మనకు, కామెడీ అయితే అస్సలు లేదు.
లవ్ ట్రాక్ ఉందా?
లవ్ ట్రాక్ ఉంటా ఉంది ఉండా మనమే ఆలోచించుకునేటట్టు ఉంది love.
Okay, Anupama character.
Anupama character supported role role అన్న, క్రూయల్ రోల్. అంటే ఒక ఒక వ్యక్తి ఎలా ఉంటుందో ఆయన గురించి తెలుసుకొని అన్వేషణంలో వెళ్తుంది ఆ అనుపమ క్యారెక్టర్. ఓవరాల్గా అనుపమ క్యారెక్టర్ కూడా
కామెడీ లవ్ ట్రాక్ తో పాటు ఇంకా ఏమేమి డిసప్పాయింటింగ్ అనిపించాయి?
డిసప్పాయింట్ అట్లా ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ లాగ్ డిసప్పాయింట్ అనిపిస్తుంది. అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ప్రతి వాళ్ళు part two part two part two తీసి నన్ను చంపేసే చంపేర్రా నాయన, ఈ పార్ట్ టూ తీయకర్రా నా డైలాగ్ కొట్టాలనిపిస్తుంది నాకు. అది ఏందిరా నాయన మాకు ఇంత టార్చర్ పెడుతుంది. ఫస్ట్ హాఫ్ అయితే సావా కొడుతురు మమ్మల్ని కూర్చోమని చెప్పి కూర్చోబెట్టారు. ఒక పాప్కార్న్ అనే ఫ్రీతో టికెట్తో పాటు పాప్కార్న్ అనే ఫ్రీ ఇచ్చి తిందాం రా, ఎట్లన్నా కూర్చోబెట్టారు. సావా కొట్టకర్రా నాయన, వన్ లాక్ ఫస్ట్ హాఫ్ తీసి లాగలేదు. డైలాగ్ ఫీలింగ్ అన్న ఫోర్ ఇస్తాను ఓవరాల్గా.
రేటింగ్ రేటింగ్ ఎంత?
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.